Jubilee Hills ఉప ఎన్నిక వేళ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై సంచలనమైన ఆరోపణ వచ్చింది. సునీత మాగంటి గోపినాథ్ భార్య కాదని ప్రద్యుమ్న అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. మాగంటి గోపినాథ్ మొదటి భార్య మాలినీదేవి కొడుకుగా ప్రద్యుమ్న చెబుతున్నారు. ఈ ఆరోపణలతో కొన్ని అనుమానాలు వస్తున్నాయి. మాగంటి సునీత గోపినాథ్ భార్య కాదు అంటూ ప్రద్యుమ్న చేస్తున్న ఆరోపణలో నిజమెంత? ఇది నిరూపించుకోవాల్సిన బాధ్యత మాగంటి సునీతపై ఉంటుందా లేదా అనేది ఇప్పుడు కొత్త చర్చ సాగుతుంది. గోపినాథ్ భార్యగా సునీత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేశారు. అయితే రిటర్నింగ్ అధికారులకు ఇచ్చిన అఫిడవిట్లో ఎలాంటి డాక్యుమెంట్స్ ఇచ్చారనేది కీలకంగా మారింది. వీరి పెళ్లికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికెట్ ఉందా లేదా అనేది ప్రద్యుమ్న ఆరోపణల నేపథ్యంలో సహజంగా వచ్చే డౌట్. తన తల్లి మాలినీదేవితో మాగంటి గోపినాథ్ విడాకులు తీసుకోలేదని తారక్ ప్రద్యుమ్న చెబుతున్నాడు. అతను చెప్పేది అబద్ధమైతే విడాకులకు సంబంధించిన పత్రాలు మాగంటి సునీత దగ్గర ఉన్నాయా లేవా అనేది కూడా కీలకమైన అంశమే. ప్రద్యుమ్న చెప్పినట్టు విడాకులు తీసుకోకపోతే మాగంటి సునీత పరిస్థితి ఏంటి? ఈపాటికే రిటర్నింగ్ అధికారి సునీత నామినేషన్ను యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు తన దగ్గర మాగంటి గోపినాథ్ భార్యగా తగిన ఆధారాలు లేకపోతే తన అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తారా అనే అంశం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇక్కడే మరో అంశం తెరపైకి వచ్చింది. మాగంటి సునీత నామినేషన్ తిరస్కరణకు గురి కావచ్చు అనే అనుమానంతో కేసీఆర్ ఒక వ్యూహాన్ని రచించారు. మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డితో మరో నామినేషన్ను దాఖలు చేయించారు. ఈ నేపథ్యంలో మాగంటి సునీత వ్యవహారం కేసీఆర్కి ముందే తెలిసి ముందు జాగ్రత్తగా విష్ణువర్ధన్ రెడ్డితో నామినేషన్ వేయించారా అనే అనుమానాలు విశ్లేషకులకు వస్తున్నాయి. భవిష్యత్తులో గోపినాథ్ మొదటి భార్య కొడుకు మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉందని కేసీఆర్ ముందే ఊహించాడా లేదా ఇదంతా యాదృచ్ఛికంగా జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ మాగంటి సునీత నామినేషన్ అంగీకరించిన తర్వాత తాను ఉపసంహరించుకుంటే తప్ప తనను తొలగించే అధికారం ఎవరికి ఉండదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎవరి కూతురైనా ఎవరి భార్య అయినా ఎమ్మెల్యే అభ్యర్థికి ఉండాల్సిన కనీస అర్హతలు ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. ఈ నిబంధనతో సునీత అభ్యర్థిత్వానికి ఎలాంటి ఆటంకం ఉండదని విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ ఎన్నికల ఫలితాలపై ప్రభావం పడొచ్చని అంటున్నారు. తారక్ ప్రద్యుమ్న చేసే ఆరోపణలు నిజానిజాలేంటో తెలియాల్సి ఉంది. పూర్తి ఆధారాలతో ప్రద్యుమ్న మీడియా ముందుకు రావాలి, లేదా తన ఆరోపణలు తప్పని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తగిన ఆధారాలతో నిరూపించుకోవాలి. ఇలా చేయని పక్షంలో ఖచ్చితంగా తన ఫలితంపై ప్రభావం పడవచ్చని నిపుణులు అంటున్నారు. అయితే ప్రద్యుమ్న ఆరోపణల వెనుక కాంగ్రెస్ నాయకుల హస్తం ఉండొచ్చని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల్లో ప్రత్యర్థిని దెబ్బకొట్టాలనే వ్యూహంతో ప్రద్యుమ్నను కాంగ్రెస్ నాయకులు రంగంలోకి దింపి ఉండవచ్చని కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే గతంలో మాగంటి గోపినాథ్ పోటీ చేసినప్పుడు ఇలాంటి ఆరోపణలు రాలేదు. భారతీయ చట్టాల ప్రకారం ఒక వ్యక్తితో విడాకులు తీసుకోకుండా మరొక వ్యక్తితో కలిసి ఉండడం నేరం. అలా నేరానికి పాల్పడిన వ్యక్తి ఎన్నికల్లో అనర్హుడు. కానీ మాగంటి గోపినాథ్ వరుసగా మూడు సార్లు గెలిచిన వ్యక్తి కాబట్టి ప్రద్యుమ్న ఆరోపణల్లో నిజం లేకపోవచ్చని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఈ ఎపిసోడ్పై నిజానిజాలేంటో తెలియాలంటే మాగంటి సునీత నోరు విప్పాల్సిందే. చూడాలి మరి ఈ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో.